నేను ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న ఈ వస్తువు అయితే టైలర్లకు మంచి యూజ్ఫుల్ బెస్ట్ ఐటమ్ అనమాట. ఇది ఏంటి అనుకుంటున్నారా? ఇది చిన్న వస్తువే కానీ చాలా మంచి పని చేస్తుందండి. ఇదిగోండి, ఇక్కడైతే ఒక లాక్ వచ్చింది, కింద హోల్ వచ్చిందనమాట లాగడానికి. ఈ లాక్ని మనం క్లోజ్ చేసుకొని క్లాత్ని గుంజాలి. ఏంటి ఇదంతా చెప్తున్నాను అనుకుంటున్నారా? మనం హ్యాంగింగ్ థ్రెడ్స్ అయితే ఒక్కొక్కసారి క్లాత్తోనే కుట్టేస్తూ ఉంటాం కదా. పట్టు శారీస్ మందంగా క్లాత్ ఉంటే మాత్రం హ్యాంగింగ్ థ్రెడ్స్ కొన్నవి పెడుతూ ఉంటాము. దాదాపుగా కస్టమర్స్ అయితే క్లాత్లోవి అంటే చీరలో వచ్చిన క్లాత్నే పెట్టమని చెప్తూ ఉంటారు. అలాంటి వాళ్లకు ఇట్లా హ్యాంగింగ్స్ పెట్టేటప్పుడు ఏమవుతుందంటే మనకు తిరగలు తీయడానికి, బొందులు రెడీ చేయడానికి రానప్పుడు మనం నేనైతే చీపురు పుల్లను లేకపోతే సూదిని ఒక సైడ్ కుట్టి రివర్స్ తీయడం అట్లా చేసేదాన్ని. మస్తు రిస్క్ అయ్యేదన్నమాట. సగం దాకా వచ్చి తెగిపోవడం దారము, లేకపోతే క్లాత్ సగం దగ్గరకి వచ్చి ఆగిపోవడం అట్లా జరిగేది. కానీ దీనివల్ల ఏంటి ఉపయోగం అంటే మనం ఇలా ఎంత సన్నగా కుట్టుకున్నా ఇక్కడికి వెళ్ళేసరికి ఇక్కడ క్లాత్ని కొంచెం పట్టుకొని ఈ కింద ఉన్న పుల్ల లాంటి దాన్ని పైకి అనుకొని క్లాత్ని లాక్ చేసుకోవాలి. చూడండి ఎంత ఈజీగా వచ్చేస్తుంది అనమాట. మీరు ఎంత పొడవైనా చేసుకోవచ్చు అనమాట. ఇది నేను శాంపిల్గా కొంచెం చూపిస్తున్నాను. దాదాపుగా మీటర్ వరకు అయినా చేసుకోవచ్చు అనమాట. మంచి ప్రోడక్ట్. నా దగ్గర అయితే ఆల్రెడీ ఒకటి ఉండేది, అది పోయింది. అందుకని ఇది మళ్ళీ ఆర్డర్ పెట్టాను అనమాట. 1 ఇయర్ పాటు వచ్చింది నాకైతే.